యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతిని మా నీవే కదా నా ఆరాధన, ఆరాధన.
స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.
ప్రతి ఒక్కరూ మీ శక్తి కొలది, మీ బలము కొలది బిగ్గరగా అరిచి దేవుని ఆరాధించండి. ప్రభువా, నా నెమ్మది కోసం నువ్వు నాకు ఎంతో సహాయం చేస్తావు ప్రభువా అని ఆరాధన. మీ నోరు తెరిచి దేవుణ్ణి ఆరాధించండి. మీకేమీ రాకపోతే ఆరాధన అని పలకండి, యేసయ్యా అని అరవండి. మీకు శక్తి కొలది, మీ బలము కొలది దేవుని ఆరాధించండి.
ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని.
ఆమును అణచి
అధికారులను చేర్చిన
వరమున నీకు
అసాధ్యమైనది ఏమున్నది?
అవును ప్రభువా, నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభువా. యేసయ్యా, నువ్వు గొప్ప దేవుడు ప్రభువా.
అసాధ్యమైనది ఏమున్నది?
ఆకాశం నీ సింహాసనం, భూమి నీ పాదపీఠములు ప్రభువా.
అసాధ్యమైనది ఏమున్నది?
నీ పాదపీఠం దగ్గరకు వచ్చి ఆరాధించడానికి నాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు.
అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా,
ఎవరు మౌనంగా ఉండొద్దు, ఎవరు సైలెంట్ గా ఉండొద్దు, ఎవరు నా పక్క వాళ్ళు చూస్తారని ఆలోచించొద్దు.
యేసయ్యా నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా.
నీ శక్తి కొలది దేవుణ్ణి ఆరాధించండి. నీ నీతి
కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని, నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని.
అనతి కాలాన ప్రథమ ఫలముగా పక్వపరచిన నీకు
అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది?
అవును ప్రభువా, నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభువా.
అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా.
నీ వారస
సత్వముకై నా జయము కోరింది నీవేనని, నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని. అత్యున్నతమైన సింహాసనమును నాకిచ్చుటలో నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా.
నీవే కదా
నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
ఆమును అణచి అధికారులను అధమున చేర్చిన నీకు
అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది?
అత్యున్నతమైన
సింహాసనమును నాకిచ్చుటలో నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా.
నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన.
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన
ఆరాధన
స్తుతి ఆరాధన
ఆరాధన
స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన
ఆరాధన
స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.
ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, పరిశుద్ధుడైన మా తండ్రి, మరొక్కసారి మరొక వారం మరొక దినం మీ సన్నిధానంలో మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి, ఆరాధించడానికి మీరు మాకు ఇచ్చిన మంచి సమయం నాకే మీ స్తోత్రాలు. ఈ ఆరాధన మీకు అర్పించుకుంటున్నాం. ఇంకెక్కువగా ఆరాధించే భాగ్యం మీరు మాకు దయచేయండి. అనేక అద్భుత ఆశ్చర్య కార్యాలు మా పట్ల మీరు జరిగించండి. వచ్చిన మమ్మల్ని అందరినీ మీ సన్నిధితో, మీ ఆత్మతో, మీ దీవెన ఆశీర్వాదాలతో నింపి మీరే మహిమనందమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని అందరూ మీ చేతికి అప్పచెప్పుకుంటూ యేసు ప్రభువారి పేరిట స్తుతించి ఘనపరిచి ఈ ఆరాధన మీకు అర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందామండి. ప్రియులరే, సమయంలో కొన్ని నిమిషాలు క్లుప్తంగా కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము. సుమిత్ పైకి వెళ్ళిపోతున్నారు పిల్లలు, వెళ్ళనోకు అమ్మ, లైట్లు ఫ్యాన్లు వేసేస్తున్నారు, కూర్చోస్తా ఉన్నా. ఐదవ అధ్యాయంలో ఉన్న మాటలు మనం చదువుకుందామండి. ఈ అధ్యాయంలో ఉన్న కొన్ని విషయాలు మనము జ్ఞానం చేద్దాం, జ్ఞాపకం చేసుకుందాం. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు గలతీలో ఉన్న సంఘానికి ఉత్తరం రాస్తూ ఉన్నాడు. నేను నీకు మీకు ఏం చెప్తూ నేను ప్రకటించాను, నేను ఏం చెప్పాను, మీరు ఏం చేస్తున్నారు అని వారిని హెచ్చరిస్తూ దైవజనుడిగా, పెద్దవాడిగా, ఆత్మపూర్ణుడిగా వారిని మందలిస్తూ ఉన్నాడు. ఐదో అధ్యాయంలో మనం చూస్తే జరిగిన విషయం ఏంటంటే, ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. నేను మా ఆత్మీయ తండ్రి గారు జోషి గారి దగ్గర ఉన్నప్పుడు ఉత్తరాలు రాయటానికి కొంతమంది వచ్చేవారు. ఉత్తరాలు రాసి పోస్ట్ చేయటానికి, ప్రార్థనలు చేయటానికి వచ్చేవారు.
ఆ వచ్చిన వారిలో ఒక సహోదరి, వారి అమ్మగారు సావిత్రమ్మ గారు, ఆవిడకి ఒళ్ళు నొప్పులు ఉండేవి, తర్వాత కీలు నొప్పులు, బీపీ, షుగరు, అన్ని బలహీనతలు ఉండేవి. చాలా లావుగా ఉండేవారు, మంచం మీద ఉండేవారు. ఆవిడ ఇంగ్లీష్ మందులు వాడేది, ఆయుర్వేదం వాడేదండి, హోమియోపతి వాడేది. హోమియోపతికేమో టీ తాగకూడదు, గోంగూర తినకూడదు, ఇలా ఉంటుంది. ఇంగ్లీష్ మందుకేమో కొన్ని తినకూడదు, ఆయుర్వేదకేమో కొన్ని తినకూడదు. మేము వెళ్ళినప్పుడల్లా ఆ టీ తాగుతున్నప్పుడు అంటూ ఉండేవాడిని, ఏమండి మరి హోమియోపతి వేసుకుంటున్నారు కదా అమ్మగారు, మరి టీ తాగుతున్నారు ఏంటనంటే, అప్పటికప్పుడు టీ తాగటానికి ఇంగ్లీష్ మందు వాడుతున్నారండి, ఇంగ్లీష్ మందుకి ఏది వాడొచ్చానంటే టీ వాడొచ్చంట. అంటే ఆమెకి ఇష్టం వచ్చి ఆమెకి ఇష్టపడినప్పుడల్లా ఆమెకి ఇష్టం వచ్చిన మలిపేసుకునేది మాట. ఇప్పుడు టీ తాగవలసి వచ్చినప్పుడు ఇంగ్లీష్ మందులు అనేది, లేకపోతే ఇంగ్లీష్ వైద్యంలో తినకూడదు అన్నప్పుడేమో హోమియోపతి వాడుతున్నాను అనేది, లేకపోతే హోమియోపతి విషయంలో వాడుకున్నదేమో ఆయుర్వేదం వాడుతున్నానండి అనేది. అంటే ఆమెకి ఇష్టమైంది అనుకోండి, ఈరోజు కోడి మాంసం తినాలనుకోండి, హోమియోపతిలో తినకూడదని ఉంది కాబట్టి ఇప్పుడు ఏం చెప్పేదానంటే ఇంగ్లీష్ మందు వాడుతున్నాను కదా తినొచ్చు అంటే. ప్రియులారా, అలాగూ మలుసుకునేది. ఇప్పుడు ఈ గలతీ రాసిన సంఘంలో కూడా అలాగే మలుసుకుంటున్నారట. ఎలాగనంటే కనుక ఏది చేయకూడదో దాన్ని చేయటానికి వేరే వేరే చూపిస్తున్నారట. ఇదిగో మేము ఆ పాస్టర్ గారు అలా చెప్పారు తినొచ్చు అన్నారు, లేకపోతే ఈ పాస్టర్ గారు ఎలాగన్నారు వెళ్ళొచ్చు అన్నారు, లేకపోతే ఇదిగో అక్కడ ఎలా రాస్తుంది ఇక్కడ ఎలా రాస్తుంది అని వేరే వేరే భావాలన్నీ తీసుకొచ్చి చూపిస్తూ ఉన్నారు. ఇంతకీ ఇవన్నీ చూపించడానికి కారణం ఏంటి? ఆ పని చేయటానికి ఇష్టపడి. ఇప్పుడు సినిమాలు చూడొద్దు అన్నామండి, మా దేవుని వాక్యంలో అల్లరితో కూడిన ఆటపాటలు చేయకూడదమ్మా, మనము అవి చూడకూడదు అని చెప్పాము. ఇవి ఈ ఇలా చేయకూడదని పరిశుద్ధ గ్రంథం చెబుతున్నప్పుడు చూడాలనిపించి చూడాలనిపించిన వాళ్ళు ఏం చేస్తారంటే వేరే కోణంలో దాన్ని తీసుకొస్తారు. అలాగే చేశారు అపోస్తలుడైన పౌలు గలతీలో ఉన్న సంఘానికి. ఏం చేశారో చూడండి, తొమ్మిదవ వచనం, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులును పులును చేయను, మీరు ఎంత మాత్రమును వేరుగా ఏం చేయొద్దు. అది చిన్నదైనా సరే, ఏముందిలే అండి, ఈరోజు తినాలనుకుంటున్నామండి, ఈరోజు చూడాలనుకుంటున్నామండి, చేయాలనుకుంటున్నామండి అని వారు చేయ. ఇప్పుడు ఇలాగ అర్థం చేసుకోవచ్చు, ఒక తప్పు చేసే ముందు తప్పు చేసే ముందు దాని నిందను ఎలా తప్పించుకోవాలో ముందు ప్రయత్నం చేసి అప్పుడు ఆ తప్పును చేయటానికి ప్రయత్నం చేస్తారట. అలా ఉంది కాబట్టి అది అలా ఉంటున్న వారి గురించి అంటున్నాడు. ఏమంటున్నాడు అంటే అది కొంచెమే కదా అనుకుంటున్నారు, కానీ ఆ కొంచెమే ముద్దంతా ఏం చేస్తుందట. ఇప్పుడు చిన్న పనే, చిన్న అబద్ధమే, ఆ అబద్ధానికి ఎన్ని అబద్ధాలు ఆడాలో, చిన్న తప్పుకి ఎన్ని తప్పులు చేయాలో. ఆ ఆ టైంలో చూసేవాడిని ఏంటంటే సిఐడి ఏదో సీరియల్ వచ్చేది, అందుట్లో చూపించే ఉండేవారు. ఇప్పుడు వస్తుందమ్మా, అందుట్లో ఒకరిని చంపాడనంటే దానికి బదులుగా ఎంతమందిని చంపవలసి వస్తుందో. ఆఖరికి ఆరుగురినైనా ఆ సీరియల్ ముగించినవాడికి ఆరుగురిని చంపాలి. ఈడు చూశాడని చంపుతూ వాడు చూశాడని ఆడిని ఆడు చంపాడని ఆడిని ఆడు చంపాడని ఇలాగ ఎంతోమందిని చంపాలి. ప్రియులారా, నేను అంటున్న మాట ఏంటంటే ఒక తప్పు ముద్దంతా చెడు చేసినట్టుగానే ఆత్మీయ జీవితం కూడా ఏమవుతుందనంటే అలా పాడైపోతా ఉంది అని వారిని మందలిస్తున్నాడు. కనుక ప్రియులారా, ఈ వాక్యాన్ని మనం అనుభవించుకుంటున్నప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే మన ముద్ద ఎలా ఉందో మనం ప్రయత్నం చేయాలి, మన జీవితం ఎలా ఉందో మనం మనం ఆలోచించుకోవాలి. ఆ చిన్న తప్పే కదా అని అనుకుంటాం, దానినే మనం ఏం చేస్తామనంటే అనేక ఆ కారణాలకి ఆధారం అయిపోద్ది అనే విషయాన్ని తెలియపరుస్తున్నాను. ఇంకొక విషయం మీకు జ్ఞాపకం చేసి ముందుకెళ్తాను. బైబిల్ చదివితే అండి నాకు అర్థమైంది ఏంటనంటే, నాకు నేను పాడైపోతే దేవుడు ఏం చేయడు. ఇప్పుడు సిగరెట్ కాలుస్తున్నానండి, నేను పాడైపోతున్నాను, పాడైపో అని దేవుడు వదిలేస్తాడు. కానీ నేను ఎదటి వ్యక్తిని పాడు చేస్తా ఉంటే దేవుడు ఏం చేయడు, ఒప్పుకోడు, అది క్షమించడు. ఎలాగంటే ఇప్పుడు చూడండి, సిగరెట్ కాలుస్తడం నా తప్పు, అది నేను నష్టమైపోతాను. పాపం వ్యభిచారం చేస్తే ఎదటి వ్యక్తిని పాడు చేస్తున్నాడు, ఇది దేవుడు ఒప్పుకోడు. అలాగ మనం ఏది చేసినా నువ్వు చేస్తే చెయ్యి, కానీ ఎదటి వారిని పాడు చేయకూడదు. అది ఏదైనా సరే, నువ్వు తినాలనుకుంటున్నావు తిను, నువ్వు వెళ్ళాలనుకుంటున్నావు వెళ్ళు, చేయాలనుకుంటున్నావు చెయ్యి, అది సంఘములోనికి తేవద్దు, సమాజాన్ని పాడు చేయటం లాగా ప్రయత్నం చేయొద్దు, కుటుంబంలో ఆ వ్యవస్థ తేవద్దు అని పౌలు గారు హెచ్చరిస్తా ఉన్నాడు. దేవుడు ఆ విషయంలో ఒప్పుకోడట. చూడండి, ఇక్కడే చదువుతున్నాం, అట్టి వారంటే దేవుని రాజ్యానికి ఎవరు కాదనంటే వారసులు కారు. ఎటువారు అంట అని మనం చూస్తే అండి, అమ్మ ఇరవై ఒకటో వచనం అమ్మ. కాదమ్మ కాదు, ఒక్క నిమిషం. ఇట్టి కార్యములు చేయువారు దేవుని రాజ్యమునకు, అది ఇట్టి కార్యములు చేయువారు దేవుని రాజ్యమును సహంతరించుకున్నారని మీతో స్పష్టముగా. అంటే ఇటువంటి కార్యాలు చేసిన వారు ఎక్కడికి వెళ్ళరంటే అండి, అంటే వీరు పాడైపోతాం కాకుండా ఎదటి వారిని కూడా పాడు చేసే ఆ లక్షణము కలిగి ఉన్న వారంటండి. కనుక దేవుని రాజ్యములోకి వెళ్ళటం అసంభవం అని చెప్తా ఉన్నాడు. కనుక నువ్వు పాడవుతే పాడవు, దానికి క్షమాపణ దొరికితే దొరకొచ్చేమో, కానీ ఎదటి వ్యక్తిని ఏం చేయకూడదు అంటే అండి, పాడు చేయకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అది శారీరక కార్యం కానివ్వండి, ఆత్మ విషయములో కూడా, ఆత్మ విషయాల్లో కూడా మనం అలాగ చేయటానికి వీలు లేదు. చూడండి, అదే అంటున్నాడు పదవచనం, మీరు ఇట్టి మాత్రం వేగముగా ఆలో
వేరుగా ఆలోచింపడని
ప్రభువునందు మిమ్మల్ని గూర్చి నేను, మీరు చాలా మంచోళ్ళని నేను నమ్ముతున్నాను, మంచిదే. మీరు కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్షను భరించును. సహోదరులరా,
పొందవలెనని నేను ఇంకనూ మీకు ప్రకటించుచున్న యెడల ఎప్పటికీ హింసింపబడనేలా ఆ పక్షమున
అమ్మ చూడు, ఈ మాట చెప్పి ముందుకెళ్తాను. నేను రూఢిగా నమ్ముతున్నాను, మంచిదే. మిమ్మల్ని కలవర పెట్టువాడు ఎవడై ఉన్నాడో వాడు ఏం పొందుతాడట అంటే ఎదటి వ్యక్తిని ఎదటి వ్యక్తిని పాడు చేసిన వాడు ఏమవుతాడు? శిక్షకు పాత్ర అవుతాడు అని చెప్తా ఉన్నాడు. అది సమాజంగా కానివ్వండి, సంఘముగా కానివ్వండి, వ్యక్తిగతంగా కానివ్వండి, నువ్వు నువ్వు తాగితే తాగు, నీకు తినాలని కూడా తిను, నువ్వు చేయాలని కూడా చేయి, కానీ ఎదటి వ్యక్తిని. ఇప్పుడు ప్రార్థన చేస్తున్నామండి, అమ్మ రేపు ప్రార్థనమ్మ, రేపు రాత్రికి అందరు రండి అన్నాము, కనుక వస్తున్నారు, ఏ నువ్వు వెళ్ళకరా అని అంటే ఎదటి వ్యక్తిని ఏం చేసినట్టు? ఇలా పాడు చేస్తే ఈ ఈ పాడు చేసిన వ్యక్తి కంటే దేవుడు ఖచ్చితంగా చెప్తున్నాడు వారి శిక్షకు పాత్ర. ప్రార్థనే కానివ్వండి, అంటే ఉదాహరణగా చెప్తున్నాను, ప్రార్థనే కానివ్వండి, లేకపోతే దేవునికి ఇచ్చే విషయంలో కానివ్వండి, లేకపోతే దేవుని స్తుతించే విషయంలో కానివ్వండి, ఏయ్ నువ్వు ఊరుకో అని ఎదుటి వ్యక్తిని ఆటంకపరిచినప్పుడు అది శిక్షకు కారకులము అవుతామని చెబుతా ఉన్నారు. పదిహేను వచనం కూడా చదువుదాం చూడండి. అయితే మీరు మీరు ఒకరు ఒకరు కలు కరుచుకొని భర్షించిన ఎడల మీరు ఒకరిని వలన ఒకరు బొత్తిగా ఏమవుతారట. ఇది చిన్న చిన్న తప్పులే, పెద్ద ఏం కాదు. ఏం చేస్తున్నారంటే ఒకరు ఒకరు కరుచుకుంటే అరుస్తూ, లేకపోతే దెబ్బలాట ఆడటం, కక్షలు ఇవన్నీ చేస్తున్నారు చూసారా, అది చేయటం తగదు అని చెప్తా ఉన్నాడు అనమాట. అమ్మ బైబిల్లో ఈరోజు ఆ మాట మనం చూస్తున్నాం. పదిహేను వచ్చిన మళ్ళీ చెప్తున్నాను, అయితే మీరు ఒకరు ఒకరు కరుచుకుని భక్షించిన ఎడల మీరు ఒకరి వలన ఒకడు బొత్తిగా ఏమవుతారట. నేను మిమ్మల్ని తిడుతున్నాను, మీరు నన్ను తిడుతున్నారు, ఆఖరికి వచ్చిన ప్రతిఫలం ఏంటి? నశించిపోతాం. కాబట్టి అలా చేయకండి అని అంటూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ పూర్ణుడై అలా చేయకండి. ఇదివరకు చేశారు మంచిదే, కానీ అలా ఉండకూడదు. ఇది మనము దేవునిలో ఉన్నాము గనక అలా ఉండకూడదని చెప్తా ఉన్నారు. సరే, నేను ముందుకు వెళ్ళిపోతున్నానండి. కాబట్టి పౌలు గారు చెప్తున్నారు, అది కొంచెమైనా ముద్దంత ఏమవుతుందట అండి, ఖర్చుకు అంటే దెబ్బలాట ఆడుకు కొంచెం అలవాటే, కానీ ముద్దంత ఏమవుతుందట. ఇప్పుడు ఇంకొక మీకు అర్థమైన, నేను పాఠంలోకి వెళ్తున్నాను. మోటార్ సైకిల్ ఈదుల్లో నడిపినప్పుడు ఒక్కోసారి పిల్లల్ని తిడతా ఉంటారు, ఏయ్ ఎందుకు అలా నడుపుతారా ఆ ఈదుల్లో కూడా అని అంటూ ఉంటారు. ఎందుకన్నావు అని అంటే ఈ అలవాటే బైపాస్లో రోడ్లో కూడా వెళ్ళినప్పుడు అలవాటే. అక్కడ ఏమవుతుంది? బురకే పగిలిపోద్ది. అక్కడ పరిస్థితి రాకుండా ఉన్నట్లు ముందుగానే జాగ్రత్త చెబుతున్నాం. ఏంటంటే అది లేదు మనకెందుకు, కానీ నేను అంటున్న మాట ఏంటంటే అట్టుది కానీ కొంచెముగా ఉన్న దానిని మనం సరి చేసుకుంటే ఉన్నతమైన ప్రమాదంలోనికి మనము వెళ్ళం. కాబట్టి అదే కొంచెమే మిమ్మల్ని హెచ్చరిస్తున్నామని ఏంటంటే అది కొంచెమే కదా అని మనం నిర్ల అది కరుచుకునేదైనా, ఎదటి వ్యక్తిని పాడు చేసినదైనా, లేకపోతే వేరే వేరేదైనా ఏదైనా సరే మనం కొంచెముగా అది ఉన్నదాన్ని మనం సరి చేసుకోవాల్సిన వారంగా ఉన్నాం అనే విషయాన్ని, అది పెద్దదవ్వకుండా ఉన్నట్లు జాగ్రత్త పడాలని మీకు తెలియజేస్తున్నాను. రెండు మన పాఠంలోనికి మనం ముందుకు వెళదాం. అపొస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు ఏంటనంటే మీరు అలా ఉండకుండా కానీ ఇలాగ ఉండండి అని చెప్తూ చెడు కార్యములు మంచి కార్యములు వివరిస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలోనండి చెడు రాయబడింది, మంచిది. చెడు ఎందుకు రాయబడింది? చేయకుండా ఉండటానికి. మంచి ఎందుకు రాయబడింది? అలా చేయటానికి, అలా ఉండటానికి రాయబడింది. ఇప్పుడు చెబుతా ఉన్నాడు ప్రియులారా, ఆత్మానుసారులు శారీరక సంబంధులు ఎలా ఉంటారో చెబుతున్నాడు. కాబట్టి ఆత్మానుసారులు ఎలా ఉంటారంట అని చదువుదాం చూడండి. ఆత్మానుసారులకున్న ఇరవై ముప్ప ఇరవై రెండవ వచనం, అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, విశ్వాసము,
సాత్వికము, ఆశా నిగ్రహము.
ఆశా నిగ్రహము,
ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియు
ఇట్టి వాటికి విరోధమైనది ఏదియు లేదు.
లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోను దురాశలతోను సిలువ వేసి ఉన్నారు.
అమ్మ చూడండి, నేను వివరిస్తాను చూడండి. ఆత్మ ఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘ. మీరు ఆత్మీయులు కదా, మీరు లోకంలో ప్రత్యేకించబడ్డారు కదా, మీరు దేవుని కొరకు జీవిస్తున్నారు కదా. జీవించేవారు అయితే ఈ గుణ లక్షణాలు కలిగి ఉండాలి. ప్రియులారా, ఏమిటయ్యి అని అంటే ఇక్కడ చూస్తున్నాం తొమ్మిది విషయాలు. ఈ తొమ్మిది లక్షణాలు మనకు ఉండాలట. ఈ తొమ్మిది లక్షణాలు ఉన్నవాడే ఆత్మీయుడు. చాలాసార్లు వింటున్నాం కాబట్టి ఈరోజు క్లుప్తంగా పై పైన చెప్పుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోదాం. ప్రియులారా గమనించండి, మనము ఆత్మానుసారులుగా దేవుని పిల్లలుగా ఉంటున్నాం. మనము ఇవి కలిగి ఉండాలి. నేను వీటిని మూడు భాగాలుగా చేస్తా ఉన్నాను. ఒకటి ప్రేమ, సంతోషము, సమాధానం ఒక భాగం. దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనం ఒక భాగం. విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం ఒక భాగం. ఎలాగనంటే మొదటి భాగము మూడు విషయాలు, ప్రేమ, సంతోషము, సమాధానము మనం కలిగి ఉండవలసినవి. మనము కలిగి ఉండ అంటే ఎదటి వారికి ఎదటి వారికి చూపించవలసినవి ఏమిటయ్యి? ప్రేమ చూపించాలి. మనం ఆత్మీయులు అనుకోండి, ఇవి చెయ్యాలట. ఏంటయ్యి అని అంటే ప్రేమ చూపించాలట, ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దామా? ప్రియులారా, నిజంగా దేవుని తెలుసుకొని నువ్వు నిజంగా దేవుని నమ్మితే మనకి ఎలాగ ఎలా మారిపోతాం తెలుసా? ఒంటి మీద చొక్కా కూడా ఉంచుకోబుద్ధి అవదు. అంటే ఆ చొక్కా కూడా మంచిది వేసుకోబుద్ధి అవదు. ఇక లోకము లోకములో ఉన్న శాశ్వతం కాదు, శాశ్వతమైనది పరలోకం. దాని కొరకే బతకాలని ఆతృతలో పడిపోతాం ప్రియులారా. ఎప్పుడనంటే మనం నిజముగా మారినప్పుడు. చూడండి, ఈ దేవుని వాక్యాన్ని బట్టి మీతో కొన్ని విషయాలు, ఆత్మీయులు శారీరక విషయాలు మీకు జ్ఞాపకం చేసే ముందు ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తానండి. శారీరక శారీరక క్రియలు ఆత్మక్రియలు ఎలా ఉంటాయో చూడండి. కొన్ని నాకు మనసుకు వచ్చినాయి రాశానండి కొన్ని విషయాలు. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం. నువ్వు నిజముగా రక్షించబడ్డావనంటే, నువ్వు నిజముగా మారావు అని అంటే, నేను క్రీస్తులో నేను ఎదుగుతున్నాను అని అంటే, ఇదిగో శరీర క్రియలు ఎలా ఉంటాయో ఆత్మక్రియలు ఎలా ఉంటాయో కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేసి ఆత్మ ఫలాల దగ్గరికి వస్తాను. మొదటిది ఏంటనంటే, శరీర విషయంలో ప్రవర్తించువారట. వా శరీర విషయంలో ఎల్లప్పుడూ శరీర విషయంలోనే. అమ్మ చూడండి, ఇందాక చదువుకున్నాం కదా, గలతీ రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఏమని రాయబడుతుందనంటే, ఐదో అధ్యాయంలో ఇరవై ఐదో వచనం, మనము ఆత్మను అనుసరించి జీవించే వారిమైతమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందాం. ఒకరు ఒకరు విరోధముల లేకయు ఒకరు ఒకరము అసూయను వృధాగా అసూయ పడకయు అతిశయ పడకయు ఉందుము. కాబట్టి ఇంకొక మాట మనం చదువుతాం, పదహారు వచనం, నేను చెప్పినదేమనగా ఆత్మానుసారంగా నడుచుకున్నప్పుడు మీరు శరీరేచ్ఛలు ఏం చేస్తారట? మనం ఆత్మీయంగా నడుచుకుంటున్నాం అనుకోండి, శరీర క్రియలు ఏం చేస్తామంట? నెరవేర్చం. ఆ మనము శారీరకంగా నెరవేరుస్తున్నాం అనుకోండి, ఆత్మీయ రీతిలో మనం నడుచుకోం. అంటే శరీర క్రియలు ఏమై ఉన్నాయి, ఆత్మసారులు వారి క్రియలు ఏమున్నాయి? శరీర క్రి శరీరం చే శరీరము శరీరానుసారులు వారి పనులేంటి, ఆత్మానుసారులు వారి పనులు ఏంటి అని అంటే, మొదటిది శరీరానుసారులంట వారు శరీరము కొరకే మనసు ఉంచుతారట. ఏమని అని అంటే, ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి తరు ఏం తిందుమా అంటే, ఈరోజు కూర ఉంది, కుండలో ఉంది, రేపు కొరకు ఆలోచిస్తామంట. కనుక రేపు దేవుడు ఇస్తాడు. అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆకాశ పక్షులు చూడండి, అవి ఎత్తవు కోయవు, కానీ కొట్లు కూర్చు, కానీ దేవుడు వాటిని. నువ్వు నిజంగా ఆత్మీయుడవుతే శారీరక సంబంధంగా మనం ప్రవర్తించకూడదు, రేపుడు గురించి మనం ఆలోచించకూడదట. దేవుడు రేపు కొరకు దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడు. అందుకే అంటాడు, పోయి ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే కాదు కాదు పొద్దున పొద్దున పుష్పి సాయంత్రము వాడిపోయే పువ్వులను దేవుడు అంత చక్కగా అలంకరింప చేస్తే మీ విషయంలో దేవుడు శ్రద్ధ తీసుకోడా? ఆయన మీకు సహాయం చేయడా? కాబట్టి లోకం విషయంలో కాదు, శరీర సంబంధులంట ఎంతసేపు దేని మీద ఉంచుతారట? శరీర శరీరం మీదే వారు మనసు ఉంచుతారట. ఏమి తిందుమా, ఏమి తాగుదామా, ఏమి ధరించుకుందామా అని వారు వాటి మీద వారు మనసు పెడతారట. కానీ ఆత్మీయులు ఏం చేస్తారట అని అంటే చూద్దాం చూడండి. ఆ శరీరసారులేమో ఆ శరీర విషయంలో మనసు ఉంచితే, ఆత్మానుసారులు ఏం చేస్తారట? ఆత్మ విషయంలో మనసు ఉంచుతారట. అంటే నేను ఆత్మీయ జీవితంలో ఇంకేమి నేర్చుకోవాలి, ఇంకెలా నడవాలి, ఇంకెలా చేయాలి, ఇంకేమి నేర్చుకోవాలి, ఇంకేమి ప్రభువుకి దగ్గర అవ్వాలి అని వారు ఆత్మీయంగా వారు ఆలోచిస్తూ ఉంటారట. తర్వాత రెండో మాట, శరీరమైన మనస్సు కలిగిన వారట మరణ మరణహానికరమైనదట. ఆత్మానుసారమైన మనస్సు ఎక్కడ తీసుకెళ్తుంది అంటే జీవానికి తీసుకెళ్ళి. ఏమి తిందుమా, ఏమి తాగుదమా, ఏమి ధరించుకుందామా? అమ్మమ్మమ్మమ్మ ఏంటి మరి అందుకో బట్టలు కట్టుకోవద్దా, అందుకో తినొద్దా, అందుకో అందుకో ఇలా ఉండకొద్దా? అది కాదు నేను అంటున్నది. దేవుడు మనకి ఏది ఇచ్చాడో దాన్ని బట్టి తృప్తి చెందాలి, దాన్ని బట్టి మనం సంతోషించాలి. దేవుడు ఆ సమయాన్ని మనకిస్తాడు. కానీ దేవుని ఆత్మానుసారంగా మనం మనసు ఉంచితే, మనం దేవుని మీద మనసు పెడితే, మన ఆత్మానుసారంగా ఎదగాలని మనం ప్రయత్నం చేస్తే ఈ లోకంలో దేవుడు మనకు కావాల్సిన ఇస్తాడంట. దాంతోపాటుగా దేవుడు మనకు జీవమును సమాధానమును కూడా దేవుడు ఇస్తాడు. చదువుదాం. కాబట్టి శారీరకంగా ఈ లోకంలో ఏం కావాలని మనం ఆలోచించుకుంటూ ఉంటూ ఉంటుంటే దానికి వచ్చిన ప్రతిఫలం ఏంటంట? దానికి వచ్చిన ప్రతిఫలం ఏంటంటే ఆఖరికి ఎక్కడికి వెళ్తాం? మరణానికి వెళ్తాం. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఆలోచిద్దాం. కాబట్టి శరీరానుసారులుగా కాక ఎలా నడుద్దాం? తర్వాత లోకాను శరీరసారుడు అంటే లోకం విషయం, లోకములో ఉన్న వాటిని బట్టి ఏం చేస్తాడట? సంతోషం. నాకు ఇల్లు ఉంది, లేకపోతే కారు ఉంది, బంగ్లా ఉంది, లేకపోతే అయ్యి ఉన్నాయి ఇయ్యి ఉన్నాయి అది చేయబడతాడట. ఎంతసేపు వాటి మీదే సంతోషం అంట. కానీ ఒక రోజున ఆ ఇడిచిపెట్టి వెళ్ళిపోతాం అన్న విషయం తెలియదు. కానీ అసలైన సంతోషం ఏది అని అంటే దేవునిలో మనకేముందండి? సంతోషం ఉంది. ఆయన స్తుతించడం ద్వారా సంతోషం. నువ్వు నిజంగా ఆత్మీయుడిగా ఉంటాయి. సీరియస్గా ఉందండి కథ. ఒకసారి దేవుని స్తోత్రం అవుదామా అమ్మా? ఒకసారి ఎప్పుడు కూడా ఆశీర్వాదాల గురించి కదా ఈ మాటలు విందాం. ఎప్పుడు ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. ఏం పట్టి